Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పింది. ఎరువులను తక్కువ ధరలకే సరఫరా చేస్తామని చెప్పడం జరిగింది. దేశంలోనే ముఖ్యమైన వ్యవసాయ రంగాన్ని మరింత అభివృద్ధి చేసి రైతులకు ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చేలా చేస్తామని హామీ అయితే ఇచ్చారు మన కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే గత ఐదేళ్లుగా నరేంద్ర మోడీ నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో రైతులకు చేసిన సాయాన్ని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు చేస్తున్న ప్రయత్నాలు రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పడం జరిగింది. ఈ సమయంలోనే దేశంలోని రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనిలో భాగంగానే రైతులకు తక్కువ ధరలకే ఎరువులు లభిస్తాయని కేంద్ర మంత్రి హామీ అయితే ఇచ్చారు. అదేవిధంగా అన్నదాతలకు చౌకగా ఎరువులను అందిస్తామని హామీ ఇస్తున్నట్లు కూడా స్పష్టం చెప్పడం జరిగింది. సాధారణంగా రైతులకు సంబంధించి సంబంధించి ఎరువుల యొక్క ధరలు చాలా వరకు కేంద్ర ప్రభుత్వం తగ్గించడం అయితే జరిగింది. రెండు వేల మూడు వందల అరవై రూపాయలు విలువ గల యూరియా ధర రైతులకు కేవలం రెండు వందల అరవై ఆరు రూపాయలకు మాత్రమే అందిస్తున్నారని చెప్పడం జరిగింది. ఇక రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు ముప్పై మూడు విలువ గల డి డి అమ్మోనియా ఫాస్ఫేట్ ధర పదమూడు వందల యాభై రూపాయలకి అందిస్తున్నట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పడం అయితే జరిగింది. అయితే గత కొన్నాళ్ళుగా ప్రభుత్వం రైతులకు అందించేలా ఎరువులు సబ్సిడీని పెంచబోతుందని స్పష్టం చే స్పష్టం చేసింది. ఇక ప్రస్తుతం అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల కారణంగా పెరిగిన డిఏపి ధరలు ధరలు భారంగా ఎట్టి పరిస్థితుల్లోని రైతులకు వేయమని శివరాజ్ సింగ్ తేల్చి చెప్పారు. దీనితో పాటు రైతులకు గిట్టుబాటు ధర కల్పించడానికి రెండు రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయల కోట్లతో ప్రత్యేక ప్యాకేజీని ప్రవేశపెట్టినట్టు తెలియజేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.